ఆ ఊరు చుట్టూ పచ్చని వాతావరణం, ఆ ఊళ్ళో ఓ చక్కటి చెరువు, చెరువు గట్టునే ఓ పురాతన ఆలయం. ఆ ఆలయం పేరే మదనగోపాల రుక్మిణి సమేత ఆలయం అండి. ఆలయంలో మదనగోపాలుడు ఇలా ఉన్నారు. ఈ ఆలయ ఆవరణలో ఒక నాట్యగత్తె, ఆమె చివరి నాట్యగత్తె. ఏంటండి ఆ కథ? అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన ఆలయానికి వెళ్ళబోతున్నాం. భక్తుల కోరికలు తీర్చే మదనగోపాలుడు, ఆయన సన్నిధిలో ఒకప్పుడు నాట్యగత్తెలు సాంప్రదాయ నృత్యాలు చేసే ఆచారం ఉండేది. ఈ రెండు అంశాలను తెలియజేసే ఆసక్తికర అంశాన్ని మీకు చూపెట్టడానికి ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం బల్లిపాడు మదన గోపాల స్వామి వారి ఆలయం దగ్గరికి వెళుతున్నామండి. అత్తిలి నుంచి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ బల్లిపాడు గ్రామం చాలా అందమైన పల్లెటూరు, కానీ ఆధునిక భవంతులతో పచ్చని వాతావరణంతో కలకలలాడుతూ ఉంటుంది. ఈ గ్రామానికి వెళుతుంటే చూసారా, రెండు వైపులా పచ్చని వరిచేలు, కొబ్బరి చెట్లు, పచ్చదనం మధ్య తారు రోడ్డుపై ఈ ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా సాగింది. ఈ బల్లిపాడు గ్రామం చాలా చారిత్రాత్మకమైనదండి. ఇక్కడ మదన గోపాలుడు స్వామి వెలిశారు. అంటే దీనికి ఒక చాలా ఆసక్తికరమైన కథ ఉంది, అది కూడా మనం చెప్పుకుందామండి. ముందు ఈ దారి చూశారు, చాలా పచ్చగా కనిపిస్తుంది. మనం ఇప్పుడు మదనగోపాల స్వామి వారి ఆలయ ద్వారం దగ్గరికి వచ్చాం. ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఆర్చి ఏర్పాటు చేశారు. ఇక్కడి నుంచి ఒక అర కిలోమీటర్ లోపు మనం ఇప్పుడు బల్లిపాడు గ్రామానికి చేరుకోబోతున్నామండి. చూశారు, ఈ గ్రామం మేజర్ పంచాయతీ, కానీ చాలా బాగుంది ఈ గ్రామం. ప్రారంభంలోనే కాశీనాథ్ నాగేశ్వరరావు పేరుతో ఉన్న హై స్కూలు కనిపించింది, చాలా బాగుందండి. ఇక ఈ కుడివైపున ఉన్న చెరువు చుట్టూ ఎన్నో ఆలయాలు, సాయిబాబా ఆలయం, వినాయకుడి ఆలయం, గ్రామదేవత ఆలయం, ఇవన్నీ చూస్తే ఇక్కడ చూసారా, కుడివైపున చెరువు గట్టున చక్కటి కాలక్షేపంలో పెద్దలు కనిపించారు. ఇప్పుడు మనం మదనగోపాల స్వామివారి ఆలయ సెంటర్కి వచ్చామండి. ఇది ఈ పక్కనే కుడివైపున లోపల ఆలయం ఉంది. ఇప్పుడు మనం ఆలయం దగ్గరికి వెళదాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయాన్ని, మదనగోపాల స్వామివారి ఆలయాన్ని ఇప్పటికి రెండు వందల యాభై రెండు సంవత్సరాల కిందట నిర్మించారండి. ఈ అయితే స్వయంభూగా వెలిసిన ఈ మదనగోపాల స్వామి వారి ఆలయం నిర్మాణం వెనుక ఒక ఆసక్తికరమైన చారిత్రక సంఘటన ఉంది. ఇది పదిహేడు వందల డెబ్భయో సంవత్సర ప్రాంతంలో పాలకొల్లు నుంచి ఆచంట వెళ్ళే రహదారిలో ఉన్న పెనుమదం గ్రామంలో స్వామి విగ్రహం చెరువులో లభించిందంటండి. అంటే స్వామివారి విగ్రహం అక్కడ కనిపించింది. దీంతో గ్రామస్తులు ఆ విగ్రహాన్ని వెలికి తీసి గట్టును చేర్చారండి. అక్కడ పూజలు ప్రారంభించారు. ఈ మదనగోపాల స్వామివారి ఆలయం గాలిగోపురం చూసారా? చాలా అద్భుతమైన శిల్ప సంపదతో చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది చూడండి. చాలా పెద్ద ఎత్తును ఎత్తుగా ఉన్న ఈ గుడిని క్లోజప్ షాట్లో చూస్తే మీకు శిల్ప సంపద కనిపిస్తుంది. ఈ గాలిగోపురానికి నాలుగు వైపులా కూడా శిల్ప సంపద మనకే కనిపిస్తుంది. నేను లైటింగ్ బట్టి మూడు వైపులా ఈ శిల్ప సంపదను చూపిస్తాను చూడండి. చారిత్రక సంఘటనలోకి వస్తే పదిహేడు వందల డెబ్బైలో బయటపడిన మదనగోపాలుని విగ్రహాన్ని పెనుమదం గ్రామస్తులు గట్టును పెట్టి పూజలు చేస్తున్నారు. అయితే ఈ బల్లిపాడు గ్రామానికి చెందిన కొంతమంది పెద్దలు అక్కడ వే వేణుగోపాల స్వామివారి మదనగోపాల స్వామివారి విగ్రహాన్ని చూసి ఈ గ్రామానికి తీసుకువచ్చి ఇక్కడ గుడి కట్టారనమాట అండి. పదిహేడు వందల డెబ్బై మూడులో ఇక్కడ మదన గోపాలుడికి రుక్మిణి సమేత మదన గోపాల స్వామివారి ఆలయాన్ని నిర్మించారు. అలా బల్లిపాడు గ్రామంలో స్వయంభూగా వెలిసిన మదన గోపాలుడికి ఒక పెద్ద గుడి గ్రామస్తులు కట్టి పూజలు చేయడం ప్రారంభించారండి.
ఈ ఆలయానికి పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో ధ్వ ధ్వజస్తంభాన్ని నిర్మించారంట. అలా ఒక ఆలయానికి రూపు తీసుకువచ్చారు బల్లిపాడి వాసులు. గర్భగుడి వెనుక వైపున చూసారా ఎంత అందమైన శిల్పాలు ఉన్నాయో. ఇక్కడ ప్రత్యేకంగా శిల్పాలను ఏర్పాటు చేసి తీర్చిదిద్ది రంగులు కూడా వేసి కొనసాగిస్తున్నారు. ఆలయం చాలా అందంగా ఉంటుంది చూడండి. ఇక్కడ స్వామివారి కోసం ప్రత్యేకంగా ఒక తోట కూడా ఉంది. ఇక్కడ పూజలు చేయడానికి పూలవనం కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అలాగే గోశాల కూడా ఉంది. ఇక్కడ విగ్రహాలని కూడా ఏర్పాటు చేశారు. లోపలికి వెళ్ళి వాటిని చూద్దాం చూడండి. ఇక్కడ స్వామివారి కోసం ఏర్పాటు చేసిన పూల తోట మాత్రం చాలా బాగుంది. కొబ్బరి చెట్లు, పచ్చని పూల చెట్లు, మధ్యలో కృష్ణుడి విగ్రహం చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ప్రతి సంవత్సరం అనేక సందర్భాల్లో అంటే స్వామివారికి వివిధ రకాల పూజలు, ఉత్సవాల్లో ఊరేగింపు కోసం ఇక్కడ వాహనాలని ఏర్పాటు చేస్తుంటారు. చూసారు ఇక్కడ నిలిచిన వాహనాలు, అనేక రకాల ఏనుగు, ఆంజనేయ స్వామి, నాగసర్పం, ఇలా రకరకాల వాహనాలు ఆయా సందర్భాల బట్టి మదన గోపాల, రుక్మిణి, సత్యభామ సమేత స్వామివారిని ఊరేగిస్తూ ఉంటారండి.
ఇప్పుడు ప్రధాన గాలిగోపురాన్ని చూడండి. రెండో వైపును, అంటే ఇది ఉత్తరం వైపు ప్రాంతంలో ఉన్న గాలిగోపురం శిల్ప సంపద చూడండి. ఇందాక దక్షిణ వైపు చూపించాను, ఇది ఉత్తరం వైపు. ఇక్కడ కూడా శిల్ప సంపద చాలా బాగుంది. ఇప్పుడే ఆలయ ప్రధాన అర్చకులు పుల్లయ్యాచార్యులు వారు వచ్చి తలుపులు తీస్తున్నారు. ఇప్పుడు మనం మదన గోపాల రుక్మిణి సత్యభామ సమేత స్వామివారి ప్రధాన మూల విరాట్ విగ్రహాన్ని చూద్దాం. చూడండి, ఇదిగోనండి పె పెనుమదం గ్రామంలో స్వయంభుగా లభించిన మదనగోపాలుడి విగ్రహం. క్రింద ఆయన పాదాల చెంత సత్యభామ రుక్మిణి విగ్రహాలను కూడా ఏర్పాటు చేసి అలంకరించారు చూడండి. ఇది చాలా సెంటిమెంట్తో కూడిన ఆలయంగా గుర్తింపు పొందిందండి. వైష్ణవ సాంప్రదాయంలో ఆళ్వారుల సాంప్రదాయం ఉంటుంది. ఈ ఆళ్వారుల విగ్రహాలను ఈ ఎడమవైపున ఏర్పాటు చేశారు చూడండి. ఇక్కడ అమ్మవారి దర్శనానికి వచ్చిన వారు ఇక్కడ ఆళ్వార్ల విగ్రహాలను కూడా చూస్తారు చూడండి.
ఈ ఆలయంలో కుడివైపున కూడా వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ గణపతి స్వామివారు ఉన్నారు. ఇక్కడ పూజలన్నీ వైష్ణవ సాంప్రదాయంలో జరుగుతాయి, చూడండి.
పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం బల్లిపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ మదనగోపాల స్వామి వారి దేవస్థానం పదిహేడు వందల డెబ్బై సంవత్సరంలో స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. స్వామివారు స్వయంభూ స్వయంభూగా వెలిశారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం పెనుమదం గ్రామంలో చెరువు తవ్వుతుండగా స్వామివారి మూల విరాట్ అక్కడ దొరికింది. వా గ్రామస్తులు వారు అక్కడ దాన్ని ప్రతిష్ఠ చేయకుండా ఒక చెట్టు కింద ఉంచడం మూలంగా మా గ్రామస్తులు వెళ్ళి వారిని అడిగి తీసుకొచ్చి ఇక్కడ స్వామివారిని మదన గోపాల స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. స్వామివారి పూర్తి శాలిగ్రామశిల అండి. స్వామివారి యొక్క విశిష్టత ఏమిటంటే కోరుకున్న కోరికల్లో పిల్లలు లేని, సంతానం లేని వారికి ప్రముఖంగాను, వివాహం కాని వారికి ప్రముఖంగాను జరుగుతుంది. ఇక్కడ ప్రసిద్ధి అండి. దానికోసం కళ్యాణం, వివాహం కాని వారు రుక్మిణీ కళ్యాణం చదివి ఏకాదశి నాడు వచ్చేవారు చాలామంది కూడా ప్రత్యేకంగా కళ్యాణం చేయించుకుంటారు. అటువంటి వారందరికీ సత్ఫలితాలు ఇచ్చింది దేవ స్వామివారు. అటువంటి ఈ దేవాలయం పూర్వం నుంచి కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి, ఫాల్గుణ శుద్ధ దశమి రాత్రి స్వామివారి కళ్యాణం, ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి యొక్క రథయాత్ర, ఫాల్గుణ శుద్ధ ద్వాదశి నాడు స్వామివారి పన్నవాహన ఉత్సవం రాష్ట్రం మొత్తం మీద పేరెన్నికగన్నటువంటిది ఇది ఉత్సవం. స్వామివారికి ప్రతిరోజు కూడా సాయంత్రం ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర గంటలకి పవళింపు సేవ విశిష్టతగా జరుగుతుందండి. పవిత్రమైన రోజుల్లో తప్ప ప్రతిరోజు కూడా స్వామివారికి పవళింపు సేవ జరప జరిపించడం జరుగుతుంది. ఫాల్గుణ శుద్ధ దశమి నాడు రాత్రి స్వామివారి కళ్యాణం సప్తాహనికంగా ప్రారంభమై నవమి నాడు రాత్రి అంకురార్పణ, దశమి నాడు రాత్రి స్వామివారి కళ్యాణం, ఏకాదశి నాడు రథోత్సవం, ద్వాదశి నాడు పన్వాహనోత్సవం, త్రయోదశి నాడు త్రయోదశి చతుర్దశి పౌర్ణమితోటి పౌర్ణాహతిగా ఆగింది. పౌర్ణమి పాడ్యమి నాడు స్వామివారికి పౌళింపు సేవ కార్యక్రమం విశిష్టతగా జరుగుతుంది. ప్రాకృతంగా స్వామివారి దేవస్థానం మదన గోపాల స్వామివారి దేవస్థానం బ్రాహ్మణ్యంగా ఉండేదండి. వైఖానసాగమం ప్రకారంగా జరిగేది. పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్భై మధ్యలో ఆళ్వార్లు ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ఆళ్వార్లని అన్ని చోట్ల కూడా పండితురాళ్వార్లని పన్నెండు మందే ఉంటారు. కానీ విశిష్టత ఏంటంటే పెద్దజీయర్ స్వామివారి ద్వారా ప్రతిష్ఠించబడినటువంటి ఈ దేవాలయంలో పద్దెనిమిది మంది ఆళ్వార్లు ఉండటం విశేషం. స్వామివారి దేవస్థానంలో వంశపారంపర్య అర్చకుడు పెద్దింటి పురుషోత్తమాచార్యులు. మేము ఇక్కడ ఉభయ ఇద్దరు ఉంటామండి. ఇద్దరు కూడా ఏడు తరాలుగా స్వామివారికి వంశపారంపర్య అర్చకత్వం అందిస్తున్నాం.
ఇప్పుడు ఆలయం వెనుక ప్రాంతం నుంచి ఉన్న గుళ్ళు కానీ అక్కడ ఉన్న ప్రాంతాన్ని చూద్దామండి. అంటే మదన గోపాల స్వామివారి ఆలయం వెనుక ప్రాంతం ఎలా ఉంది. ఆలయం వెనుక ప్రాంతంలో ఉన్న చెరువు గట్టున వినాయకుడు వారి స్వామివారి ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ వినాయకుడు విగ్రహం చూడండి, ఆయనకు కూడా నిత్య పూజలు అందుకుంటూ ఉంటారు. స్వామివారి ఆలయం వెనుక అంటే పడమర వైపున రక్షిత మంచినీటి చెరువు ఉంది చూడండి. ఇది చాలా బాగుంది. పడమర వైపు నుంచి చూస్తే మదనగోపాల స్వామివారి గాలి గోపురం కానీ ఆ ప్రాంతం చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఏరియల్ వ్యూ చూసిన తరువాత స్వామివారి ఆలయాన్ని పడమర వైపు నుంచి ఈ చెరువు గట్టును చూద్దురు కానీ ఎంత బాగుందో. ఈ చెరువుగట్టు పడమర వైపున ఉన్నత పాఠశాల ఉంది చూడండి. ఇప్పుడు మనం పడమర వైపు నుంచి మదనగోపాల స్వామివారి ఆలయం చూస్తే చూసారా ఎంత బాగుందో. ప్రకృతి అందమంతా మనకు గ్రామాల్లో కనిపిస్తుంది. చెరువు గట్టును చూసారా, కొబ్బరి చెట్లు, గాలిగోపురం చెరువు నీటిలో ప్రతిబింబిస్తుంది చూడండి, ఎంత బాగుందో. ఆ ఫోటో ఏదో అమర్చినట్టు కనిపిస్తుంది కదండి.
ఆలయ పరిసర ప్రాంతాలు కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ కొబ్బరి చెట్ల మధ్య ఆలయం ఎంత బాగుందో.
ఓకే. ఓకే.
ఇక్కడ క్లోజప్ షాట్ తీసుకుంటే చూసారా ప్రతిబింబం ఎంత అందంగా ఉందో.
ఓకే.
ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆయన పేరు డాక్టర్ గాదం గోపాలస్వామి గారండి. ఈయన చారిత్రక పరిశోధకులు. పశ్చిమ గోదావరి జిల్లా స్వాతంత్రోద్యమం పైన ప్రముఖ వ్యక్తుల చరిత్రలను సేకరించి పుస్తకాలు ప్రచురించారు. పశ్చిమ గోదావరి జిల్లా సంస్కృతి సౌరభాలని ఒక పుస్తకం రాశారండి. అందులో సరిదే మాణిక్యం అనే ఈ ఫోటోలో కనిపిస్తున్న ఒక నాట్యగత్తి గురించి ఆయన ఒక స్టోరీ రాశారు. అందులో వివరాలు ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ సరిదే మాణిక్యం గొప్ప నాట్యగత్తి అండి. అంటే ఈమె సాంప్రదాయ నృత్యాలన్నింటినీ అభ్యసించారు. అందుకోసమే ఇప్పుడు ఈ ఆసక్తికరమైన కథనం. బల్లిపాడు గ్రామంలో శ్రీ మదనగోపాల స్వామి రుక్మిణి సమేత సత్యభామ ఆలయ ఆవరణలో దేవనర్తకి నృత్య సాంప్రదాయము అమల్లో ఉండేదండి. మదనగోపాల స్వామివారి ఆలయంలో దేవనర్తకి వంశపారంపర్యంగా నృత్యాలు చేసే కుటుంబాలు ఉన్నాయి. అంటే సరిదే మాణిక్యం పద్నాలుగో తరం నాట్యగత్తి అండి. ఈమె అద్భుతమైన నాట్యగత్తి అని ఆ చరిత్రలో సేకరించిన అంశాలను గోపాలస్వామి గారు వివరించారు. చదవండి ఒక్కసారి. సరిదే మాణిక్యం బల్లిపాడు గ్రామంలోనే పంతొమ్మిది వందల పదిలో జన్మించారు. ఆమె అనువంశికంగా వచ్చిన దేవనర్తకి వృత్తి చేపట్టి అందులో శిక్షణ పొందారు. అలా స్వామివారి సన్నిధిలో నాట్యాన్ని అభినయిస్తూ అప్పట్లోనే ఆంధ్రప్రదేశ్లోనే ఒక అద్భుతమైన నాట్యగతిగా మాణిక్యం పేరు పొందారండి. ఆమెకు రామాయణంలో కీర్తనలు అంటే చాలా ఇష్టం. ఆ గీతాలనే తీసుకుని నృత్యాన్ని అభినయించేవారంట. ఆలయంలో ఈ సాంప్రదాయం చాలా దశాబ్దాలు కొనసాగింది. అంటే పద్నాలుగు తరాల పాటు కొనసాగిన ఈ సాంప్రదాయంలో the last dancer అని మాణిక్యం గారిని చెప్పవచ్చును. ఈమె చివరిని చివరి నృత్య కళాకారిణి. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు ఇటువంటి సాంప్రదాయాలను రద్దు చేయించారు. అప్పట్లో ఈమెకి ఆలయం తరపున వచ్చిన భూమి కూడా వివాదంలో పడటంతో చాలా ఇబ్బందులు పడ్డారంట. ఆ తరువాత మళ్ళీ తన నాట్యం ద్వారా హైదరాబాద్ వెళ్ళటం, అక్కడ కొన్ని సంస్థల్లో నాట్యం చేసి ఉపాధి పొందారు. ఈమె రెండు వేల ఐదులో చనిపోయారండి. ఈమె గురించి డాక్టర్ గోపాలస్వామి గారు సమగ్రంగా ఆ పుస్తకంలో రాశారు. ఇప్పుడు బల్లిపాడు గ్రామం ఎలా ఉందో కొన్ని ప్రధాన రహదారుల ద్వారా వెళ్ళి చూద్దామండి. పచ్చని పల్లెటూరు, ఆధునిక భవంతులు, అక్కడక్కడ పెంకుటిళ్లతో బల్లిపాడు గ్రామం చాలా బాగా ఉంది. చూడండి, ఇక్కడ చాలా బాగా కనిపిస్తుంది ఊరు. సమయం సౌలభ్యం కోసం ఈ వీడియోను చాలా వేగంగా ముందుకు నడిపించాం కాబట్టి ఈ విషయంలో ఏమనుకోవద్దండి. ఈ గ్రామంలో ఈ మదన గోపాల స్వామి వారి ఆలయ ప్రాంగణంలో కొన్ని దశాబ్దాల పాటు నడిచిన దేవద నర్తకి సాంప్రదాయం గురించి అప్పట్లో రాష్ట్రంలోనే చాలా చర్చ సాగేదని చెప్తారండి. అందుకే ఈ ఊరు చాలా పేరు పొందింది. అంటే దేవదాసి వ్యవస్థ నడిచిందనమాట అండి. తరువాత మాణిక్యం చివరి నాట్యగత్తె. ఆమె రెండు వేల ఐదులో చనిపోయిన తర్వాత ఇంకా ఈ వంశాలన్నీ ఈ నృత్య సాంప్రదాయాన్ని నిలుపుదల చేశాయి. అందుకే ఈ ఊరు చాలా పేరు పొందింది. ఇక ఈ ఊళ్ళో స్వామివారు ఆలయం చాలా గొప్పది కావడంతో అనేక ఉపాలయాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి మనకి. గ్రామ దేవతలతో సహా. గ్రామ దేవతలే రెండు మూడు చోట్ల ఆలయాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి కానీ, ఆంజనేయ స్వామి కానీ, రామాలయాలు కానీ చాలా ఆధ్యాత్మికంగా కనిపిస్తుందండి ఈ ఊరు. అటు ఆధ్యాత్మికం, ఇటు వ్యవసాయ రంగంతో పాటు చక్కటి పచ్చదనం, వరి, కొబ్బరి, కూరగాయల సాగు చాలా బాగుందండి ఈ ఊరు. ఇది ప్రధానమైన రహదారి అంతా ఈ ఊళ్ళో సిమెంట్ రోడ్లే నిర్మాణం సాగుతాయి. ఇది అత్తిలి మండలంలో ఉంటుందండి ఈ గ్రామం. చాలా బాగుంటుంది. అంటే ప్రస్తుతం కొంత ఎండల ముదిరినా ఇదే వర్షాకాలం, చలికాలంలో అయితే చాలా పచ్చగా కనిపిస్తుంది ఈ ఊరు. చూడండి ఎంత పచ్చగా ఉందో ఊరు.
ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. నిజంగా ఈ పచ్చదనం గురించి, ఈ ఆహ్లాదకరమైన వాతావరణం గురించి వర్ణించుకోలేమండి. ఇప్పుడు మనం మరో వీధిలో, ఈ వీధి అలా తిరిగి మదనగోపాల స్వామివారి ఆలయం చెంతకు చేరుతుంది. ఈ రోడ్లో కూడా పెంకుటిల్లు భవనాలు చాలా ఎక్కువగానే ఉన్నాయండి. అంతా వ్యవసాయం, ట్రాక్టర్లు కనిపిస్తున్నాయి, పశు సంపద చాలా బాగుందండి ఊరు. బల్లిపాడు గ్రామంలో రెండు వీధులు తిరిగి మళ్ళీ మనం చెరువుగట్టున ఉన్న మదనగోపాల స్వామివారి ఆలయానికి చేరుకున్నామండి. పెద్దలు మాత్రం చక్కటి కాలక్షేపం చేస్తున్నారు ఈ ఊళ్ళో. ఇక్కడ స్వామివారి ఆలయం సెంటర్లోనే ఒక వేదిక కూడా ఏర్పాటు చేశారు. ఆ వేదిక కూడా చాలా బాగుంది. చూడండి ఆ వేదిక. ఇలా మదనగోపాల స్వామివారి ఆలయాన్ని చూశారు కదండి. తిరిగి భీమవరం వస్తుంటే బల్లిపాడు అత్తిలి మధ్య ఇలా అద్భుతమైన దృశ్యాలు కనిపించాయి. చూడండి ఎంత ఆహ్లాదంగా ఉందో. నిజంగా సూర్యాస్తమయం కానీ సూర్యోదయం కానీ ఎంతటి ఆహ్లాదకరంగా కనిపిస్తాయో ఆ ఫీలే వేరండి. ఈ పక్కనే కనిపిస్తున్న బావి వందేళ్ళు పైగా చరిత్ర కలిగిందంటండి. ఇక్కడ స్థానికులు చెప్పారు. చూడండి ఎలా ఉందో. బావు కూడా, బావుల వినియోగం బాగా తగ్గిపోయింది. అయితే ఇప్పటికీ నీరు చాలా శుభ్రంగా ఉంటాయంట. పచ్చటి శాల మధ్య పక్కనే కాలువ. వాతావరణం చూడండి ఎంత బాగుందో. మరోవైపు పక్షుల కిలకిల రావాలు కూడా చాలా ఆహ్లాదంగా ఉన్నాయి చూడండి. చెట్టు, కాలువగట్టు, గడ్డిమేటు. ఇప్పుడు సూర్యాస్తమయం అవుతుందండి అత్తిలి సమీపంలో. ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూసారా. ఈ వీడియో చూశారు కాబట్టి అండి, దీనిపై మీ అభిప్రాయం తెలియజేయండి. ఇది తప్పనిసరిగా మీకు కొద్దిగా ఆసక్తిని రే రేకెత్తించి ఉంటుందని భావిస్తున్నానండి. మరో వీడియోతో కలుద్దామండి. నమస్తే.